గరుడ పురాణం పూర్వ ఖండం. శ్రీకృష్ణ చంద్ర పరబ్రహ్మేణ నమః. విష్ణు భగవానుని మహిమ అవతార వర్ణనం. భారతీయము వైదికమునకు సాంప్రదాయంలో జయ శబ్దానికి గల ఆధ్యాత్మిక అర్థము పురాణమని, మహాభారతమని విజ్ఞులుంటారు. ఏ పురాణాన్ని వ్రాయడానికి, చదవడానికి మొదలుపెట్టినా ముందు ఈ శ్లోకాలు ఉంటాయి. నారాయణం నమోస్తృత్యే నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరమేతే. నారాయణునికి తపశ్శక్తిలో ఆయనతో సమానుడైన నరోత్తముడు నరమహర్షికి, చదువుల తల్లి సరస్వతీదేవికి, యజ్ఞాధీశుడు నరమమ హర్షికి, చదువుల తల్లి సరస్వతికి, వాగ్న్యాధీశుడు వ్యాసమహర్షికి నమస్కరించి ఈ జయ గ్రంథమును ప్రారంభించాలి. అజమజరమనంతం జ్ఞానరూపం మహోంతం శివమమాల మనదిం భూతదేహాదిహీనం సకలకరణహీనం సర్వభూతస్థితం హరిమమాలమమాయం సర్వగం వంద ఏకం నమస్యామి హరిం రుద్రం బ్రహ్మణఛంద గానాధీపం దేవీం సరస్వతి చైవ మనోవాక్యర్మాభిషదా.